Hello everyone, welcome to Vigna's channel. ఈరోజు మనం సాంబార్ చేసుకుందామండి. అది ఎలా చేసుకోవాలో ఏంటన్నది ప్రొసీజర్ చెప్తాను. ముందుగా కందిపప్పు తీసుకొని చక్కగా కడుక్కున్నానండి. కడుక్కొని అందులోని వాటర్ వేసి పసుపు వేసానండి. ఆయిల్ కొంచెం వేసి ప్రెషర్ కుక్కర్ మీద ఒక త్రీ విజిల్స్ వచ్చినంత వరకు పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అండి, ఆనియన్స్ అండి, చిల్లీస్ మూడు తీసుకున్నాను, టమాటోస్ ఒక రెండు తీసుకున్నాను, ములంకాడ, ఆనపకాయ, కరివేపాకు, కొంచెం వంకాయలు తీసుకున్నానండి. ఉప్పులో వేసి ఉంచాను. బయట ఉంచితే నల్లగా అయిపోతాయి కనుక ఉప్పులో వేసుకున్నానండి. సాంబార్ పొడి అండి, కారం, మనకి రుచికి తగినంత ఉప్పు అండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మనం చక్కగాన కళాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుంటే చక్కగా పచ్చివాసన పోతాయండి. డైరెక్ట్గా వేసేయకుండా ఇలా కొంచెం వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. అదే ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకొని మనం టమాటీ మగ్గుతుందండి, మెత్తబడేంత వరకు చక్కగాన ముక్కలన్నీ చక్కగా వేపుకుందామండి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఈలోగా మనకి పక్కన కుక్కర్ పెట్టుకున్నాం కదండి, దాని నుంచి కూడా మనకి విజిల్స్ వచ్చేస్తాయండి. పక్క నుంచి వస్తున్నాయి నాకు ఆల్రెడీ. విజిల్స్ వచ్చేసాక తీసేసానండి. ఆల్రెడీ స్టీమ్ పోయింది. చక్కగా మెత్తగా మెదిపేసుకున్నాను పప్పు అదిని. అందులో కొంచెం కారం వేసి కలుపుకుంటున్నానండి. కలుపుకొని మనం ఇప్పుడు వరకు వేపుకున్నాం కదండి, ముక్కలన్నీ చక్కగా మగ్గించుకున్నాం కదా కళాయిలోని, అవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసేసి చింతపండు పుల్ల తీసుకున్నానండి. మీకు పులుపు ఎంత కావాలో అంత తీసుకొని చక్కగా వడగట్టుకొని అందులో కలుపుకున్నానండి. కలిపి కరివేపాకు అది వేసి స్టవ్ వెలిగించి ఆ ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా ఉడికినంత వరకు ఉడికించాను. అందులో సాంబార్ గుండా ఒక త్రీ స్పూన్స్ వేసానండి. అవి వేసి బాగా మరిగాయండి. మరిగిన తర్వాత మనకు పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి ఇవన్నీ తీసుకొని చక్కగా నెయ్యి, నూనె వేసి పోపు వేసుకున్నానండి. అందులో కొంచెం ఇంగువ, మీకు నచ్చితే ఇంగువ వేసుకోండి, నాకు ఇంగువ అంటే నచ్చుతుంది, అందుకే ఇంగువ వేసుకున్నాను కొంచెం. అది వేసుకొని చక్కగా మనకి మరిగిన దాంట్లోని సాంబార్లో వేసుకుంటే అబ్బా ఎంత బాగా అయ్యిందో చూసారండి. సాంబారు చాలా బాగా వచ్చింది. వేడి వేడి అన్నంలో చక్కగా అందరం కలిసి కూర్చుండిపోతామండి మేము భోజనానికి. ఇదిగోండి చక్కగా అందరం ప్లేట్స్లో అన్నాలు పెట్టేసుకొని కూర్చున్నాము. దానికి ఒక ఫ్రై ఐటెం తీసుకున్నాము మేము. చక్కగా మిక్స్డ్ ఫ్రై కూర చేసుకున్నాము. సాంబార్ వేసుకొని చక్కగా తింటున్నామండి. మా అబ్బాయి తిన్నాడు, చాలా బాగుందని నచ్చిందన్నాడు. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నానండి.
నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న కామెంట్లో మీ కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉన్నది అన్నది. Thank.